అగో నిత్య మీ అక్క వస్తుంది.
అక్క, మన వాళ్ళు మంచిగా సెట్ చేసిర్రు కదా.
అవును, నేను అనుకోనే లేను, బాగానే సెట్ చేసిండ్రు.
వచ్చిరా కూరగాయలు కట్ చేయరు, అవి కట్ చేయండి. కొత్తిమీర పుదీనా అవన్నీ కట్ చేస్తే వాళ్ళు బౌల్ కడిగడానికి పోయిండ్రు. నేను ఇక పొయ్యి అంటు పెడుతున్నా.
ఏమేమి తెచ్చినావు అంటే?
అవి ఏంటి అవి క్యారెట్, ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర, పుదీనా అన్ని తీసుకొచ్చి.
ఏమేమి తెచ్చినావు అక్క?
కోడి, బోటి, కాలు తలకాయ.
ఆహా. ఎట్లా వండుకుందాం అక్క?
ఇగో కాలు తలకాయ దగ్గర,
అండకుందే తిందాము, అండుకు ఏమొచ్చింది?
ఫ్రై చేసుకుందామా అంటున్నా.
కాలు తలకాయ కాలు తలకాయ దగ్గరకు అనుకుందాం, బోటి ఫ్రై చేసుకుందాం, చికెన్ గ్రేవీ చేసుకుందాం.
ఉమ్.
కట్టెలు పచ్చుకున్నాయి, రాత్రి వాన పడ్డదిగా.
నువ్వు మీదికెట్ట కిందికెట్టు, ఇగో ఇంట్లో వేడి అంటుతుంది.
ఏం లేవు. అబ్బో కడగాల. అబ్బో ఇది ఎట్లా
అడోరి జల్ది జల్ది అడోరి
అబ్బాయి ఏడ అడుగు వస్తుందా? నువ్వు వాళ్ళకి దిగు అడుగు,
కడుగు నాన్న తీయాలా ఏడో ఏది వెళ్తలేదో ఏమన్నా తీసుకొస్తా పీస్, కొబ్బరి పీస్ ఇట్లా తీసుకొస్తా.
అలా దిగి అడుగు. చూడుకో అన్న చేతులతో పోతుంది. కానీ కొంచెం తెలుసు చిట్టి చిట్టి పడుతుంది వెంకట్ మనకి వెంకట్ బాబాయ్కి బొక్కేద్దామని చూస్తున్నాం.
అవునా?
అందుకే ఇదంట చిట్టి కాదేం కదా, అంత బొక్కనే, అంతా మా ప్లానింగ్ ఇది.
ఏమో తెలుసా ఆయనకి? ఆయనకి తెలుసా?
తెలియదు ఎందుకు తెలుస్తుంది? తెలిస్తే మనకి దావత్ వస్తుందా?
తెలిస్తే తెలిస్తే గొడవ కదా.
తెలిస్తే మనకు దావత్ వస్తుందా? లాస్ట్కి చిట్టి ఏదో ఒకటి కవర్ చేసుకుంటే అయిపోతుంది. మనకు కావాల్సింది దావత్ అంతే, అంతే కదా.
ఇప్పుడు తమ్ముడు చెప్తే ఎట్లా?
తమ్ముడేమన్నా వింటుందా? అటు పోయింది కదా, చెప్పాడు చెప్పాడు.
నిన్నకి చెప్తే
అవునా, విన్నప్పుడు కదా, విన్నప్పుడు మనం ఏదో ఒకటి కవర్ చేసుకుందాం. నువ్వైతే ఎప్పుడు మనకు దావత్ అయితే
సరే, నేను కూడా చెప్పా, నీతో పాటు నేను, సరేనా?
అంతే.
బబ్బీ చెప్పినావా నువ్వు?
సరే ఓకే, మనకు దావత్ వస్తే చాలు.
చెప్పినావా నువ్వు? బుజ్జి చెప్పకు చెప్తున్నా. వాడెటు పోయిండు?
అది పీస్ లేనికి పోయింది తోమనీకి.
వాడింటే
అయ్యో అన్న ఎప్పుడు వస్తాడు ఏమో, ఇంతసేపు బౌలు దోమలు కూడా అయిపోయింది.
ఇగో తెచ్చిన దోమురి ఏం దొరకలే, గడ్డితో దోమురి అయిపోయిందా?
ఆ దోమ నువ్వే అయిపోయినా ఇంకేంది, అయిపోయింది ఇక పెడతాము. ఇంతసేపు పోతుందా గడ్డి నీకు?
కొట్టినా దొరకలే, నేనేం చేయాలా?
మీ పొలంలో గడ్డి దొరకదంట నీకు. అయిపోయింది,
పెట్టారు భవనాలు పెట్టారు.
తీసుకొని పోయి.
అదే అన్నం దోమంటే ఇంత సరిపోయింది పీస్ తీసుకురాని.
ఏం చేయాలి?
బండి తెప్పించుకున్నావు కదా, ఇంకేంది ఇక నడు. అయిపోయినాయి ఇక వచ్చినావు మేము.
పోయి వంటలు ఎప్పుడైతే ఆకలి అవుతున్నది, తినేసి పోవాలా.
అన్నం అయింది, ఒక కూర అయితే అయిపోతుంది, ఇంకేముంది.
ఏం చేస్తాం మరి? నీకు వెళ్తే మాత్రం పార్టీ ఇవ్వాలి, నువ్వు పార్టీ ఇవ్వాలి.
క్యారెట్లు కోసినాం, ఉల్లిగడ్డ కోసేసినాం.
ఉల్లిగడ్డ కూడా కోసుడైంది, క్యారెట్ కూడా కోసుడైంది.
అది దోమాలి కదా మరి, అది దోమాలి కదా.
మస్తు సేపు.
ఇంతసేపు అట వేయరా.
నిత్య, మామిడి తోట బాగుంది, సెల్ఫీ దిగుదామా?
మనం సెల్ఫీల కోసం రాలేదే, చిట్టి పైసలు తీసుకొని ఎంజాయ్ చేసి పోదామని వచ్చినాం.
ఏం ముచ్చట్లు పెడుతురు? ముచ్చట్లు ఆపి పని చేయండి తొందర తొందరగా. పర కావాలి పొయ్యి మీద.
మేము బాగుండదు అమ్ముకొచ్చినాం, మీరైతే పొయ్యి మీద పెట్టి బాగుండాలి.
ఈడ ఉట్టి వాళ్ళేరు మామ. ఇగో ఈ పొయ్యి అంటించేసరికి బాగా ఇదవుతుంది. పెడుతున్నా కడిగినా
పెట్టు పెట్టు, జల్ది పెట్టు.
పెడుతున్నా, కట్టెలు పచ్చి ఉన్నాయి మడతలే.
జల్దీ అది అడుగురు, బగోన పెడుతున్నా పొయ్యి మీద.
అరే రారా బాబు. ఆ నీళ్ళంపు రా, నువ్వు నీళ్ళంపు ఇట్రా.
జల్దీ కానీ
నీళ్ళంపు.
అంటే జ- దూరం జరుపు.
కుక్కరైనా తీసుకొస్తుంది.
నీళ్ళు పోయి. నీళ్ళు అందులో పోయి, అందులో వేసి లేసేద్దాం.
ఒక మూత దీని మీద పెడితే ఇది
అరే ప- పోయి రా, పోయి కావాలా? ఆ, తాపేసి.
జల్దీ కానీ టైం
ఇలా కొద్దిగా తేరా, ఇది కడిగేస్తా, ఇది లేసేద్దాం ఇక డైరెక్ట్ పూరా.
ఇగో దీంట్లో వేసి నీళ్ళు వేసి పోయాలి.
అక్కడ
ఆ, వీళ్ళు ఏదో ప్లాన్ చేస్తున్నారు మొత్తం ఇగో.
అల్ల వేసి, అల్ల అల్ల అవి ముక్కలేసి నీళ్ళు పోయి, ముక్కలేసి నీళ్ళు పోయి,
ఆ, అలా శాస్త్రం
అది
ముక్కలేసి నీళ్ళు పోయి
అదే అక్కడ
తలకాయ కూర కదా.
కొంచెం మట్టి కలిపి పెడితే తొందరగా వెళ్ళిపోతుంది.
కానీ కానీ
వాళ్ళ ప్లాన్ లో వాళ్ళు ఉన్నారు అందరూ, అర్థమైందా? మనం జల్ది పోయి వాళ్ళు అందులో కలిసినట్టుంటే వాళ్ళు ఏం ఏ చిట్టికి కడతారా మరి ఎగ్గొడతారా ఏదన్నా అర్థమవుతుంది. అర్థమైందా?
నువ్వు జల్దీ కూర కానీ అన్న ఫస్ట్.
ముగ్గురు ఒక ముగ్గురు.
ఆకలి అవుతుంది అన్న.
అటుకులేడు.
అమ్మ చాలు కొత్తిమీర.
ఇదే వచ్చేసి.
కాపురి కానీ కోడిని కొయ్యండ్రి.
ఆ కోడాడ పోయాలన్నట్టు నడు.
కోడిని కొయ్యకండి చింటూ.
సరే, కోద్దాం పా.
పోయరాదు అది.
కోస్తా నేను కోస్తా.
నువ్వు వేస్తే కదా కోస్తా, మామున్నాడు కదా.
నేను కోస్తాలే.
మామున్నాడు కదా.
చాకేరా నాగమణి.
చాకు ఆడుందా? ఆడుంది చాకు.
సరే నడు.
అని కూడా కూర్చున్న వాళ్ళకి రావాలా?
కొయ్యొస్తుంది.
మళ్ళా మెల్లగా కోసేటప్పుడు జరా మళ్ళా రక్తం మీద పడుతుంది. అట్లా అండి కోస్తూనే పోయి మళ్ళా
కోస్తున్నా.
వస్తుంది.
ఏంట?
ఆ భగవంతి షీట్ వేసి అంతే కాదు కానీ రైస్ వేసేరు అన్ని.
ఇంకొకటి ఉంది అక్కడ ఖాళీ నూనె ఉంది దాంట్లో. ఆ ఇసురాకు ఇసరాకులు తక్కువ అవుతాయా? పోషన్ మూత పెట్టి మీద
మర్చిపోయాను చూడాలి.
ఉంది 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 మంచిగా చేద్దాం.
అక్కడ సైడ్ పోయింది మళ్ళీ.
పిన్ని చుట్టూ ఏమంటుంది? కమ్మ ఉంటుంది కాలుస్తుంది. చెయ్యి దబదబ.
ఏ నువ్వు కాగితాలు బీగాయలు వేయకే అన్ని పనికిరాని అన్ని.
ఏ అది పడ్డది. మంచిగా కాలువు.
మీదకే పట్టు మామ.
సరే గీర కావాలరా.
వెనక కాలాలి.
అన్నమే
అన్నం ఉడుకుతుంది. ఉడకని ఉడక ఉడకలేదు ఇంకా.
ఏ ఉడకను ఉడకను.
నేను కూడా గట్ట పట్టుకుంటా.
ఓకేనా?
కావాలా? చికెన్ కావాలా?
చికెన్ అది
చికెనేనా?
చికెన్ ఎప్పుడైనా ఉల్లిగడ్డ తక్కువ వేసుకోవాలా?
అవునా? ఇవన్నీ వేయాలా?
ఇప్పుడేమైంది ఆగు.
మామ బోటు ఉడకలేదు.
నేను
ఇట్లా టచ్ చేయవా?
మొత్తం ముదిరిపోయిన కూర.
ఏమన్నా
ఏది ఉడకలేదట అది. బోటు ఉడకలేదట, ఇది ఉడకలేదట. మంట పెట్టి
అన్న సిచ్యువేషన్ అసలు బుర్ర పట్టుకుని ఉంటనే.
తాలకా కాలు తలకా ఏంది అది? మెదడు మెదడు
మెదడు కుక్కెత్తుకపోయింది.
ధనియాల పొడి అది అది.
You don't talk. You don't talk.
కాళ్ళే తింటా బోటి చికెన్.
చికెన్
అది మంచిగా ఉడికింది కమ్మగా.
అదే మంచిగా అయింది. ఒకటి
ఓన్లీ
ఓపెన్ చేయి.
మా వెంకట మామ కత్తి మాత్రం సంబరంగా.
వెంకట్
ఊపు వెంకట మామ చిట్టి
వెళ్ళింది అంతే.
వెంకట మామ ఇప్పుడు చిట్టిని గెలింది, ఇరవై వేలు మేము అందరి దగ్గర వసూలు చేసి ఇస్తాం, అర్థమైందా? ఇప్పుడు పార్టీకైనా
దావత్ పైసలు మొత్తం నువ్వే
పెట్టుకోవాలి. ఏమైంది ఏం కథ మొత్తం
ఎందుకంటే చిట్టి నీకెళ్ళింది కాబట్టి.
అర్థమైందా?
ముందే అనుకున్నాం చిట్టోళ్ళకి వెళ్ళి లాస్ట్ వాళ్ళే పైసలు పెట్టుకోవాలి.
అర్థమైందా?
ఏం తింటే అది.
ఓకే
మేము ఏం తింటే అది పెట్టేసేయాలి మాకు.
చెప్పు. ఓకే హ్యాపీ అయినా మామ? గణేష్ గారు తీస్తాడు. గణేష్ వడ్డీ.
అందరికి అవుతుంది.
నిజం గణేష్ వడ్డీ.
రెండు బేషన్లలో పెట్టి ఈడ పెట్టుకొని బకెట్లలో
తాలిక కూర బావిలో గిట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక
అన్నం అన్నం తీస్తారా పోండి ఒక బేషన్లో కర్రీస్ ఇల్లు పెట్టుకుంటే పోతారు.
అరే గణేష్ ఒక బేషన్ లా
ఓన్లీ చికెన్ కారం
ఏ మస్తు చేసినాం.
అంత ఉల్లిగడ్డలే కనిపిస్తున్నాయి.
ఉడకలే ఉల్లిగడ్డలు.
నువ్వు థమ్స్ అప్ పోయి అందరికి పోయి పది గ్లాసులలో పోయి మనిషి కొంచెం కొంచెం అయినా సరే.
ఇగో ఎవ్వరు బుద్ధి పుట్టింది అలా వేసుకొని తిను.
ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది వేసుకుని తినండి. బబ్బీ
మన ఏం పేరు?
గిటు పెట్టు.
కొంచెం కొంచెం
ఏం పేరు?
నిత్య.
సూపర్ అయిందిరా.
ఇగో ఇవి
అమ్మ బావ
పెట్టింది ముక్కలు.
తీసుకోట్రా.
నాకు ముక్క దొరుకుతలేదు.
అరే కళ్ళు కళ్ళు అన్నావు కదా ఆంటీ, ఇక తెప్పించిన మంచిగా కళ్ళు తాగు ఎంజాయ్.
మేమైతే థమ్స్ అప్ తాగుతాం.
మేమైతే కళ్ళు మానేసినాం. ఓకేనా?
ఇప్పుడు ఒక్కళ్ళది కాదు అందరిది రావాలి.
అది కాదు మేము మానేసినాం.
అయిపోయింది. అటు
చెట్టు మీద కళ్ళు తాగు.
పోసుకో, ఏమైతుంది నోట్లో?
కాదు అందరు చిన్న లాజిక్, చిన్నప్పటి నుంచి అంటే డైపర్ వేసుకున్నప్పటి
డైపర్ వేసుకున్నప్పటి నుంచి అలవాట్లేదు.
ఓ డైపర్ నువ్వే వేసుకున్నావు వాళ్ళని వేసినా?
ఆ కాలంలో డైపర్లు లేవు, లంగోటాలు.
లంగడ కట్టుకున్నావా మామ? సరిపోయిందా నీకు? సరిపోయి లంగోట దొరికిందా మామ? కింద మీద ఊపు, ఎంకట మామ తోపు.
అన్నం తిన్నాక అంటాం.
మేము ఫుల్ గా తిన్నాక వెంకట మామను పోగొడతాం, అప్పటిదాకా పోగడం ఓపిక లేదు ఇప్పుడు.
ప్లాన్ చేసిండు చిట్టి ఆయనకు వచ్చేటట్టు చేసుకున్నాడు మొత్తం. ఏం ప్లాన్ చేసిండు ఏమో కానీ భగవంతుడు తోమేటందుకు పోయిన వాళ్ళు మామ పోయిండా? మామ ఇప్పుడు ప్లాన్ చేసినట్టు పోయిండా?
ఎప్పుడు ఎప్పుడు ప్లాన్ చేసుకున్నావు మామ?
పోయేటప్పుడు నడుచుకుంటూ పోయేటప్పుడు.
ఇప్పుడు మనం చిట్టీలు వేసినాం కదా, ఖర్చు మామకు పదివేలు దాకా అయింది, ఇరవై వేల చిట్టి, మంచికి రెండు వేలు. అర్థమైందా? మనం పోయినాక ఇయ్యాల, పోయినాక అంటే ఇయ్యాల నేను ఏం లేదు, మెల్లగా ఇద్దాం. డేట్ డేట్ పెట్టి ఇచ్చేద్దాం, అందరూ అందరి ఒకటేసారి ఇచ్చేసేయాల, డేట్ పెట్టి ఇచ్చేసేద్దాం.
నేనైతే రేపిస్తా.
అందరూ ఒకటేసారి ఇవ్వాలా?
అందరూ ఒకటేసారి ఇస్తాం మామ, నీకేం ఇచ్చుడు ఇచ్చుడే ఇచ్చుడు ఇచ్చుడే ఇస్తారు కదా, ఇచ్చుడు ఇచ్చుడే ఇస్తాం.
మరి వారం తర్వాత
అరే వసూలు చేసి దావత్ ఇచ్చినాక మామ పదివేల రూపాయలు ఖర్చు ఇయ్యమ్మా.
బాబాయ్ మనోళ్ళం మనోళ్ళము కొంచెం లేట్ అయితే తీసుకో పైసలు.
ఎప్పుడైనా ఇచ్చేది మనీనే కదా, పైసలే కదా.
రేపన్నా ఎల్లుండి జమేసి నీకు మొత్తం ఇచ్చేస్తాం.
ఇస్తాం మామ, నీకెందుకు నీకు
ఇయ్యరు కానీ చింత జామకాయలు తెంపుకొని వస్తా. సో నీకు ఏమన్నా ఒకటి
అదే నేను కూడా వస్తా.
నువ్వు పోవాలా నువ్వు
ఒక్కడు ఏం
చూద్దాం మరి. అరే ఇగో వెంకటానుంది.
అన్నా చిట్టులో ఓపెన్ చేసి చూసి వస్తా. అమ్మా
మనం ఇచ్చేది లేదు చేసేది లేదు అను
అన్నిట్లో ఒకటే పేరుందా?
అన్నిట్లలో ఒక పేరు.
అని ఇదంతా ప్లాన్ చేసిన.
మీకు దావత్ వచ్చిందా?
దావత్ వచ్చిందా?
అట్లా అరే చూసినా చూసినా
ఎందుకు చేస్తున్నావు మొత్తం?
ఇంత మోసం చేస్తారా?
అరే మోసం ఏం లేదు, అరే మనం కదా దావత్ అరే.
దావత్ వచ్చింది కదా.
పోయి చెప్పేస్తా.
అరే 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 ఒక్క చిట్టు ఇస్తే అయిపోతుండే కదా. ఒక్క చిట్టు ఉంది కలబెట్టు.
అద్దు అద్దు, ఒక్క చిట్టు ఉంటే అందులో కూడా వెంకట
అల్లా వెంకటన్న
వెంకటనా వెంకటనా మొత్తం చిట్టీలలో మొత్తం నీ పేర్లు ఉన్నాయి, నీకు పెద్ద మోసం చేసిర్రు వాళ్ళు.
అవునా?
అవును.
ఏం మోసం చేశారు?
ఆ చిట్టీలలో అన్ని నీ పేర్లు ఉన్నాయి, నీకు బొక్క పెడదామని దావత్కి.
పోదాంపా.
రా.
మనకి ఇప్పుడు ఏం పుల్ల పెట్టేస్తాడు ఏం ఆడు ఏమవుతాడో ఏమో.
పైన మొత్తం నీ పేర్లు ఉన్నాయి అన్న.
ఏమ్రా మొత్తం చిట్టీలో నా పేర్లు
ఏ లేదు మామ.
మొత్తం చిట్టీలు నీ పేరు
మామ మామ అన్ని
ఇంకా వేరే చిట్టీలు ఎంత మోసం చేస్తారా?
మామ అన్ని చిట్టీలు చింపినా ఇగో ఇది ఒకటే ఉంది. మామ అన్ని చిట్టీలు
మొత్తం చిట్టీలు చిట్టీలు ఏడున్నాయి?
అన్ని ఒకటే ఉంచిన. అరే అరే మొత్తం అరే, ఇగో ఇది కూడా ఇగో ఇంకేం
చూపిరా మొత్తం చూపి.
మోసం చేస్తారా?
ఇగో, ఏ లే, ఆడ అబద్ధాలు ఆడుతుడు. గింత మంది అబద్ధాలు చెప్తారా?
అబద్ధాలు చెప్తున్నాడు.
మస్తు అబద్ధాలు
ఓ మామ, నువ్వు dawath పైసలు
అందరి దగ్గర.
కాదు చింటూ,
నువ్వు చేదాపు, నువ్వు చేదాపు మామ, నువ్వు చేదాపు. చేదాపు ఇట్లా పట్టుకో, నువ్వు చేదాపు. అరే, చూడు, అలా నీ పేరు ఉందా లేదా?
మోసం మస్తు చేస్తారు కానీ
ఏ మోసం లేదు. కావాలంటే వీళ్ళని అడుగు, మీ వల్ల మీతోనే వచ్చారు కదా.
అవును మామయ్య, అందరి పేర్లు
అందరి పేర్లు ఉన్నాయి అన్న, అవి అందరి పేర్లు ఉన్నాయి.
ఎవరో చింటూ అందరి పేర్లు రాశారంట కదా.
అరే లేదన్నా, ఒకటి నీ ఒక్కడి పేరు ఉంది, అందరు మొత్తం అందరు ఒకటైర్రు, నీకు అర్థమైతలే.
అరే ఏమొకటైనా చింటూ.
ఏ లేదన్నా, మొత్తం అందరు
అరే నీకు నీ చిట్టి పైసలు కాక నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు.
మధ్యలో నిన్ను నన్ను బకరాయిస్తున్నారు
చింటూ.
లేదు లేదు చింటూ, నువ్వు లొల్లి తయారు చేయాలని చేస్తున్నావు.
లేదు చింటూ, నువ్వు చిట్టి పైసలు రెండు వేలు కట్టబడతావని నువ్వు ఇట్లా చేస్తున్నావు. మా అందరికి కయ్యం పెడుతున్నావు. ఆ, ఆ, పైసలు ఏమన్నాడా?
లేదన్నా,
మామ నువ్వే పోయి గిద్ద. అరే ఈ లోలు.
మరి చిట్టీలు చూపారు కదరా.
అరే మామ చిట్టి చిట్టి తీసినాక ఇంకేం మామ అవసరం ఉంటది కదా.
మరి అందరి పేర్లు ఉన్నాయి కదా, మరి
చిట్టీలు ఎందుకు చింపారు?
అరే నీ పేరు నీ ముంగట నింపలేనా మామ?
నా పేరు చూపించిన అందరి పేరు
ఇంకా ఇంకా
అరే అందరు చెప్పిరా? అప్పుడు ఆడ ముంగట చెప్పినా మామ?
సార్ నాకు ఇచ్చేటైతే ఏమద్రా భయ్, నన్ను అందరు కలిసి మోసం చేసి.
ఏ వాళ్ళు మోసం చేస్తారు మామ నిన్ను?
అంతా నీ వల్లనే రా.
అరే మామ, నేను నిన్ను మోసం చేస్తా మామ? నేను మోసం చేయలే మామ. అరే మామ గట్ల పోతే మామ. అదే పోతే పోయింది. పోతే పోయింది.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, మా kamareddy animuthyalu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.